యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారండి. ముందుగా మన యొక్క హృదయాల్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్య, గత వారమంతా కాచి కాపాడి ప్రభా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరిచిన దేవా తండ్రి సర్వాధికారి, ఈ కార్యక్రమాన్ని ఈ వారం ఎవరైతే చూస్తూ ఉన్నారో నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి. ప్రతి ఒక్కరు ప్రభా, మేమందరము నీ సన్నిధిని అనుభవించాలి దేవా. సర్వశక్తిమంతుడా, ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని దేవా, ఏ యొక్క శోధన ప్రభా మా మీద అధికారం లేకుండా కేవలం పరిశుద్ధాత్మ దేవా తండ్రి యేసయ్య, నీ యొక్క సన్నిధిని మేము అనుభవించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నువ్వే కార్యం జరిగించండి. కేవలం నీ నామాన్ని మహిమపరచుకోనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా ప్రసంగి 5వ అధ్యాయము 19వ వచనం. ప్రసంగి 5వ అధ్యాయము 19వ వచనం. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధినిచ్చి దానియందు తన భాగమును అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది అనుకొనవలెను.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నిన్ను ప్రతి విషయంలో ఆశీర్వదించేది దేవుడు మాత్రమే అని మర్చిపోకూడదు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నిన్ను ప్రతి విషయంలో ఆశీర్వదించేది దేవుడు మాత్రమే అని మర్చిపోకూడదు. మనము దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత చాలాసార్లు మనం ఈ విధంగా ప్రార్థన చేస్తుంటాం, ప్రభా నన్ను ఆశీర్వదించవా, నాకు ఈ యొక్క విషయంలో ఆశీర్వాదాన్ని దయచేయవా, ఈ యొక్క విషయంలో ఈ యొక్క సమస్య నుంచి నన్ను బయటికి తీసుకురావా, నాకు ఈ యొక్క ఉద్యోగంలో ఈ యొక్క మ్యారేజ్ విషయంలో నాకు సహాయం చేయవా ప్రభా అని అనేక సార్లు దేవుని సన్నిధిలో అడిగి మనం అనేక సార్లు ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. కానీ కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఆ ఆశీర్వాదము దేవుడే నాకు అనుగ్రహించారు అన్న విషయాన్ని కూడా మనం మరిచిపోయి ప్రవర్తిస్తూ ఉంటాం. అదే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీకు లేమి స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఆ యొక్క ఆశీర్వాదం పొందుకోక ముందు ఏ విధంగా దేవుడి సన్నిధిలో అడిగి ప్రాధేయపడి కన్నీటితో ఉపవాసంతో నువ్వు ప్రార్థన చేశావో, అటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకున్న తర్వాత కృతజ్ఞత లేని జీవితాన్ని నువ్వు నేను జీవిస్తున్నానని దేవుడు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తూ, ప్రతి ఒక్క ఆశీర్వాదం నువ్వు ఏదైతే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావో, నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో ఆ ఆశీర్వాదం దేవుడే అనుగ్రహించారు అని నువ్వు మరిచిపోకూడదని దేవుడు మనతో ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు కదా. మనము ఆ విధంగా మనం ప్రవర్తించకూడదు. ఆశీర్వదించిన దేవుణ్ణి పక్కన పెట్టేసి పూర్తిగా కూడా ఇది నా జ్ఞానం వల్ల, నా శక్తి వల్ల, నా యొక్క ఉన్న తలాంతుల వల్ల నేను ఈ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాను అన్న మనస్తత్వం, అన్న ఆలోచన కూడా మనకు రాకూడదు అని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. అసలు దేవుణ్ణి పక్కన పెట్టి, దేవుడు చేసిన కార్యాలను పక్కన పెట్టేసి మనము ఆ యొక్క ఆశీర్వాదం వైపు మాత్రమే, సమస్య వచ్చినప్పుడు మాత్రమే దేవుడు, తర్వాత ఆ యొక్క సమస్య తిరిగిపోయిన తర్వాత దేవుణ్ణి పక్కన పెట్టేసి మనం ఇష్టానుసారంగా జీవిస్తే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నిన్ను ప్రతి విషయంలో ఆశీర్వదించేది దేవుడు మాత్రమే అని మనం మర్చిపోకూడదు. మొట్టమొదటిగా సమస్యలు వచ్చినప్పుడు సమస్య వైపు కాదు, కానీ దేవుడి శక్తిని మనం ఆశ్రయించాలి. దేవుడి శక్తి వైపు మనం చూడాలి. మొట్టమొదటిగా సమస్యలు వచ్చినప్పుడు సమస్య వైపు కాదు, కానీ దేవుడి శక్తిని ఆశ్రయించాలి. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా మన జీవితాల్లో సమస్య వచ్చింది అనుకోండి, మనం ఏం చేస్తాం?
దేవుడు చేశారు, మనకి ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశారు, నీకు నేను తోడే ఉంటానంటున్నారు. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. కానీ మన జీవితంలో ఒక హఠాత్తుగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, మరణము కానీ ఏదైనా తెలియని సమస్య మన జీవితంలో కలిగినప్పుడు మనము ఆ సమస్యను చూసి భయపడిపోతాం. ఆ సమస్యనే చూస్తాము, కానీ ఆ సమస్యకు మించిన దేవుని శక్తిని మనం ఆశ్రయించాం. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీకు ఎన్నో గొప్పగా దేవుడు కార్యం జరిగించాడు, ఎన్నో ప్రతి విషయాలు దేవుడు ఆశీర్వదించారు. కానీ నువ్వు దేవుడి నుంచి దూరం అయిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆ సమస్యనే చూస్తున్నావు, కానీ దేవుని శక్తిని నువ్వు నేను ఆశ్రయించడం లేదు. కాబట్టి మనము ప్రతి విషయంలో ఆయన ఆశీర్వదించినా కూడా మనము ఆయనకి దూరం అయిపోతున్నాం. కీర్తనలు 147వ కీర్తన 5. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. మనం అనుకుంటాం ఆయన చెయ్యలేని కార్యం ఈ లోకంలో ఇంకా రాలేదండి. కానీ మనము మాత్రం ఆ సమస్య వైపు మాత్రమే చూసి ఆయన శక్తిని ఆశ్రయించకుండా ఉన్నాం. ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCD మనం చూద్దాం. ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే దేవుడి కార్యాలను మరచి మనం ప్రవర్తించకూడదు కదా. మనం అనేక సార్లు దేవుడి కార్యాలు మరచిపోయి మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఇశ్రాయేల్ ప్రజలు సీనాయి కొండ మీదకి మోషే వెళ్ళినప్పుడు 40 రోజులు అక్కడ సీనాయి కొండ మీద మోషే ఉంటున్నప్పుడు ఆయన ఇంకా రాలేదు రాలేదని చెప్పి వారు ఏం చేశారో తెలుసా? నిర్గమకాండము 32వ అధ్యాయము 1-2 వచనాలు. మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. చూసారా, ఆ ఐగుప్తు నుంచి పంపించిన మోషే మా ఏమయ్యాడో తెలీదు, కాబట్టి నువ్వు మా కొరకు ఒక దేవతను చేయి అని చెప్పారు. వాళ్ళు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా దేవుడు వారి ఎదుట కార్యం చేయడం వారు కళ్ళారా చూశారు. అంతేకాదు, పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు వారిని ఏ విధంగా నడిపించారో వారందరూ కళ్ళారా చూశారు, అనుభవించారు. అంతేకాదు, దేవుడు ఏ విధంగా వారిని పోషిస్తా ఉన్నారో, ఆహారం ఇచ్చి పోషిస్తా ఉన్నారో, ప్రతిదీ కూడా దేవుడి కార్యాలను వాళ్ళు, మనమైతే బైబిల్లో చదువుతున్నాం, దేవుడి యొక్క గొప్ప శక్తిని వాళ్ళు కళ్ళారా చూసి అనుభవించారు. ఆ యొక్క కార్యాలన్నిటినీ మర్చిపోయి మోషే ఆ సీనాయి కొండ మీద ఉండి తడువు చేస్తున్నందున 40 రోజులు, అయ్యో ఇన్ని రోజులు అయిపోయింది ఇంకా రాలేదు ఇంకా రాలేదని చెప్పి మా కొరకు ఒక దేవతను చెయ్యని అడుగుతున్నారు. మనము మన సమస్యలు ఎదురైనప్పుడు, మనకు తెలియని స్థితి, అర్థం కాని పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు చేసిన, ఒకప్పుడు మనం బాధల్లో, కష్టాల్లో, కన్నీటిలో, అవసరతలో ఉన్నప్పుడు దేవుడు చేసిన కార్యాలను నువ్వు నేను మర్చిపోకూడదు.
ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే దేవుడి స్థానాన్ని మనం దేనికి ఇవ్వకూడదు. అది ఒక మనిషి అయినా, ఒక పనైనా, ఒక డబ్బైనా దేవుడి స్థానాన్ని మనం ఎవ్వరికి ఇవ్వకూడదు. వారు మోషే 40 రోజులు ఆ యొక్క సీనాయి కొండ మీద ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మోషే దిగి రాకుండా తడువు చేస్తున్నందున ఎన్నో రోజులు అయిపోయింది, 25 అయిపోయింది, 20, 30, 40 అలా అయిపోతా ఉంది. ఇంకా మోషే రాడేమో చెప్పి అహరోనుని పిలిచి ఒక దేవతను చెయ్యి అని చెప్పినప్పుడు వారందరూ వారి దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొని ఆ బంగారంతో వారు ఒక దూడను, బంగారపు దూడను చేసుకున్నారంట. చూసారా? ఆ దూడను చేసుకుని ఏమన్నారో తెలుసా? నిర్గమకాండము 32 అధ్యాయము 3-4 వచనాలు. ప్రజలందరూ తమ చెవులకున్న బంగారు పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పొగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని. చూసారా? దేవుడి స్థానం ఆ బంగారు దూడకిచ్చేశారు. ఎంత భయంకరం! దేవుడు ఎంతగానో వాగ్దానం నెరవేర్చడం కోసం ఆ యొక్క ఫరో చేతిలో నుంచి భయంకరమైన బానిసత్వంలో నుంచి వారు నడిపిస్తే వారు ఈ యొక్క అరణ్యంలో ఏం చేశారు? ఆ యొక్క బంగారు దూడను చేసుకొని, ఓ ఇశ్రాయేలు, నిన్ను ఐగుప్తు దేశం నుంచి రప్పించిన దేవుడు ఇదే. ఎంత భయంకరం! నువ్వు నేను కూడా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు దేనికి కూడా దేవుడి స్థానాన్ని, ఏ యొక్క విషయానికి, ఏ యొక్క మనిషికి మనం స్థానాన్ని ఇవ్వకూడదు. వారి జీవితంలో ఏం జరిగింది? దేవుడి కోపం వారి మీదకి వచ్చింది. మనము కూడా మన యొక్క జీవితంలో దేవుడి చిత్తంలో మనం ఉన్న మనము దేవుడి స్థానాన్ని మనం ఎవరికన్నా ఇచ్చేసామా, దేవుడి కోపం మన మీద ఉంటుంది. అదే ఇశ్రాయేలు ప్రజల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మూడవదిగా ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే దేవుడు నిన్ను చూస్తున్నారని మర్చిపోకూడదు. ఈ విషయాన్ని మనం మర్చిపోతాం. ఏదో సీసీ కెమెరా ఉంటుంది, ఇక్కడికి వెళ్తే బహు జాగ్రత్తగా ఉండాలి, ఈ షాపింగ్ మాల్కి వెళ్తే ఇక్కడికి వెళ్తే ఇక్కడ సీసీ కెమెరా ఉంటుంది కాబట్టి అనుకుంటాం. సీసీ కెమెరా రాకముందే దేవుడు మనల్ని చూస్తున్నాడు అన్న ఆలోచన చాలా మందిలో తగ్గిపోతూ ఉంది. మోషే కొండ మీద ఉన్నారు, సీనాయి కొండ మీద ఉన్నారు. ఆ ప్రజలందరూ ఆ కొండ కింద దేవుడికి విరోధంగా బంగారం అంతా తీసుకొని ఒక పోత పోసుకొని బంగారపు దూడను చేసుకున్న తరువాత వారు ఏం చేశారు అంటే, ఇదే దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలును నడిపించిన దేవత ఇదే అని వారు చెప్తా ఉన్నప్పుడు ఆ విషయం మోషేకి తెలియదు. మోషే కొండ మీద ఉన్నారు, కానీ దేవుడు మోషేతో చెప్తున్నారు. అంటే వారు చేస్తున్న వాటిని, వారు ఏదైతే మోషేతో దేవుడు మాట్లాడుతున్నారు, కానీ కింద ఇశ్రాయేల్ ప్రజలు ఏం చేస్తున్నారో దేవుడు వారిని చూస్తూ ఉన్నారు. నిర్గమకాండము 32వ అధ్యాయము 7, 8, 9 వచనాలు. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నువ్వు దిగి వెళ్ళుము, ఐగుప్తులో నుండి నువ్వు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలులు అర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడని ఇదే అని చెప్పుకొనురనెను. 9వ వచనం మనం చూద్దామండి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచుచున్నాను, ఇదిగో వారు లోబడ నొల్లని ప్రజలు. నేను వారిని చూస్తా ఉన్నాను. ఎలా చూస్తున్నానో తెలుసా? వారు ఒక మనిషిలాగా కనిపిస్తున్నారు, వారి యొక్క హృదయం కూడా నాకు స్పష్టంగా కనపడుతుంది. వారు లోబడనొల్లని ప్రజలు. దేవుడు నిన్ను నన్ను కూడా చూస్తా ఉన్నారు. మనం సంఘంలోనే ఉంటున్నామేమో, మనం దేవుడి బిడ్డలుగా మనం పిలువబడుతున్నామేమో, కానీ దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు మన హృదయం ఆయనకి ఏ విధంగా ఉందో మనం ఒక్కసారి పరీక్షించుకోవాలి. దేవుడు నిన్ను నన్ను చూస్తా ఉన్నారు. ఫస్ట్ పాయింట్లో డి చూస్తే, దేవుడు చేసిన కార్యములు మరిచిపోతే శాశ్వత ఆశీర్వాదాన్ని, ఆ యొక్క తడువు చేయబట్టి మోషే ఆ కొండ మీద, సీనాయి కొండ మీద ఉండి తడువు చేయడం వల్ల కింద ఉన్న ఇశ్రాయేలు ప్రజలందరూ ఆ బంగారపు దూడను చేసుకోవడం బట్టి దేవుడు వారిని బట్టి నేను పశ్చాత్తాప పడుతున్నాను, చూస్తున్నానని చెప్పినప్పుడు మోషే ఈ విధంగా అడుగుతారు. 32వ అధ్యాయము 31, 33 వచనాలు. అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి. అయ్యో, నీవు వారి పాపములు ఒకవేళ పరిహరించితివా? లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను నేను. వారి పాపములన్నా పరిహరించు ప్రభా, లేకపోతే వారిని ఆ యొక్క గ్రంథంలో నా పేరన్నా తీసివే అని మోషే దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. కానీ ఏం జరిగిందో తెలుసా? 33వ వచనం చూద్దామండి. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వానిని నా గ్రంథములో నుండి తుడిచివేయుదును. ఎవరైతే నాకు విరోధంగా పాపము చేశారో నా యొక్క గ్రంథంలో నుంచి వారి పేరుని తీసివేస్తాను. చూసారా, మనము దేవుడు చేసిన కార్యాలు మనం మర్చిపోతే ఏం జరుగుతుంది? శాశ్వతంగా వారు ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నారు. ఎంత భయంకరమైన విషయం కదా. మనం అనుకుంటా ఉంటాము, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి జీవిస్తే ఏం జరుగుతుందిలే, దేవుడు క్షమిస్తాడా అని. మనము గుర్తుపెట్టుకోవాలి, నీకు కలిగిన సమస్తము దేవుడు మాత్రమే అనుగ్రహించారని మనం మర్చిపోకూడదు. ఈ యొక్క వాక్య ప్రసంగ అంశంలో రెండో పాయింట్ మనం చూసినట్లయితే, దేవుడు మాత్రమే ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తారని మర్చిపోకూడదు. నీకు నాకు ఈ యొక్క ఆశీర్వాదం, నువ్వు అనుభవిస్తున్న ఆరోగ్యం, నువ్వు ఉంటున్న ఇల్లు, నువ్వు కలిగి ఉన్న వస్త్రాలు, నువ్వు కలిగి ఉన్న ప్రతిదీ కూడా దేవుడే నీకు అనుగ్రహించారు అని నువ్వు వాటిని చూసినప్పుడు, నువ్వు వాటిని అనుభవిస్తున్నప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. అదే ఒక క్రైస్తవుడికి ఒక మూలమై ఉన్నది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ప్రభా నువ్వు ప్రతిదీ నువ్వే ఇచ్చావు ప్రభా, నేను అనుభవిస్తున్న ప్రతిదీ కూడా, ఇప్పుడు అనుభవిస్తున్న ప్రతి ఒక్కది కూడా నువ్వే అనుగ్రహించావు ప్రభా నాకు అని కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకే యోహాను సువార్త 1వ అధ్యాయము 3వ వచనంలో కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. నీకు ఏదైనా ఈ లోకంలో కలిగిందా, సృష్టి కానీ, నీకు వచ్చిన ఆశీర్వాదం కానీ, ప్రతిదీ కలిగినదేదియు దేవుడు లేకుండా నీకు కలగలేదు కాబట్టి, నువ్వు పొందుకోలేదు కాబట్టి దేవుడే నాకు సహాయం చేశారు, దేవుడే నన్ను ఆశీర్వదిస్తున్నారు, దేవుడే నన్ను నిలబెడుతున్నారన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. ఈ యొక్క సెకండ్ పాయింట్లో కూడా ABCD మనం చూద్దామండి. ఏ చూసినట్లయితే దేవుడు తీర్చలేనిది ఈ లోకంలో ఏ సమస్య లేదు, దేవుడు తీర్చలేనిది ఏ సమస్య లేదు. ఎస్తేరు రాణిగా ఉన్నప్పుడు యూదులందరికీ ఒక సమస్య వచ్చింది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఆ సమస్య ఏంటి అండి? ఎస్తేరు 3వ అధ్యాయము 13వ వచనం, ఆదారు అను 12వ నెల 13వ దినమందు యవ్వనులేమి, వృద్ధులేమి, స్త్రీలనేమి, శిశువులనేమి యూదులందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలం చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొనమని తాకీదులు అంచెవారి యొద్ద రాజ్య సంస్థములన్నిటికీ పంపబడెను. యూదులందరినీ హతము చేయాలి. ఆ యొక్క ఆజ్ఞ ఎలా ఉందంటే రాజు యొక్క ఉంగరపు ముద్ర, ఇంకా అది ఇంకా ఎవరు ఈ ప్రపంచంలో ఎవ్వరూ మార్చలేరు. అటువంటి సమస్య యూదులకు వచ్చింది ఎస్తేరు గ్రంథంలో. యూదులందరూ కూడా చనిపోవాలి, ఈ భూమి మీద యూదులనే వారు ఎవ్వరు ఉండకుండా చనిపోవాలి అని రాజు ఆజ్ఞ కలిగింది. కానీ అది ఆ సమస్య వచ్చినప్పుడు ఆరు యూదులందరూ కూడా ఆ సమస్య వైపు తిరగలేదు, ఇశ్రాయేల్ ప్రజల్లాగా ఆ సమస్య వైపు తిరగలేదు. కానీ దేవుడి శక్తిని వారు ఆశ్రయించారు, దేవుడి శక్తి వైపు చూశారు. ఇప్పటికీ కూడా యూదులు భూలోకంలో ఉన్నారు అంటే ఆ యొక్క దేవుడు శక్తిని వారు ఆశ్రయించారు కాబట్టి. దేవుడు తీర్చలేనిది ఈ లోకంలో ఏ సమస్య లేదు, ఇంకా రాదు కూడా. దేవుడు తీర్చలేనిది ఈ లోకంలో ఏ సమస్య లేదు, ఇంకా రాదు కూడా. కాబట్టి మనము ఈ లోకంలో ఏ సమస్యను ఎదుర్కొన్నా కూడా దేవుడిని ఆశ్రయిస్తే, దేవుడి శక్తిని ఆశ్రయిస్తే మనము ఆయన నుంచి మనం తప్పిపోమండి. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే దేవుడు మీద నమ్మిక ఉంచిన వారిని దేవుడు విడిచిపెట్టరు. ఆ యొక్క రాజు ఆజ్ఞ ఇస్తారు, యూదులందరినీ హామాను చేత యూదులందరినీ హతము చేయాలి, ఈ లోకంలో యూదులనే వారు ఈ యొక్క ప్రపంచంలో ఉండకూడదు అని ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఈ విషయాన్ని మర్దకై ఎస్తేరుకు తెలియచేస్తారు. ఎస్తేరుకు తెలియచేసినప్పుడు మనందరికీ తెలిసిన విషయమే. ఎస్తేరు ఏం చెప్తుందంటే, రాజు ఆజ్ఞ లేకుండా ఎవరైనా కూడా రాజు దగ్గరకు వెళ్ళకూడదు, రాజు పిలవకుండా రాజు దగ్గరకు వెళ్ళకూడదు. నేను ఎలా రాజు దగ్గరికి చెప్తాను, నేను ఎలా వెళ్ళి రాజు దగ్గరికి చెప్తానని చెప్పినప్పుడు ఆ విషయం మర్దకైకి తెలిపినప్పుడు మర్దకై ఒక మాట అంటాడండి. మొర్దకై ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 13-14 వచనాలు. మొర్దకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చి, రాజు నగరంలో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నువ్వు తప్పించుకుందువని నీ మనసులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమీయూ మాట్లాడక మౌనంగా ఉండిన ఎడల యూదులకు సహాయము విడుదలయు మరొక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. ఈ సమయమును బట్టే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించమని చెప్పాను. అక్కడ ఎంత కాన్ఫిడెంట్గా అంటారు, నువ్వు సహాయం చేయకపోతే ఎస్తేరు, నువ్వు నిలబడకపోతే యూదులకు వేరే దిక్కు నుంచి సహాయం వస్తుంది. ఆయన నమ్ముకున్న బిడ్డలను దేవుడు ఏ యొక్క సమస్య వచ్చినా కూడా విడిచిపెట్టడండి. ఈ లోకం అనుకుంటుంది, అయ్యో ఇంకా వారి ఇంకా అయిపోయింది వారి పని, ఇంకా అదే వారి యొక్క చివరిది, ఇంకా అదే ఇంకా ఆ సమస్యల నుంచి వారి తరతరాలు, వారి ఇంకా వారి కుటుంబం, వారి జీవితాలు బయటకు రాలేవు అనుకుంటారు. కానీ దేవుడిని నమ్ముకున్నారు కాబట్టి మనల్ని దేవుడు ఆ యొక్క సమస్య నుంచి, ఆ యొక్క ఊబి నుంచి, ఆ యొక్క బాధ నుంచి దేవుడు బయటికి తీసుకొస్తారు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎలా అయితే మొర్దెకై ధైర్యంతో నువ్వు నిలబడకపోతే యూదులందరి కోసం దేవుడు ఏ దిక్కు నుంచైనా సహాయం పొందగలరు, సహాయం చేయగలరు అన్న విశ్వాసంతో నువ్వు ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా కార్యాన్ని చేసి చూపిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే నీవు తీసుకున్న నిర్ణయం తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అక్కడ యూదులందరూ చనిపోవాలి, ఈ భూమి మీద ఎవ్వరూ యూదులనే వారు లేకుండా చనిపోవాలని రాజు ఉంగరంతో ముద్రించిన ఆజ్ఞ ప్రతి ఒక్క సంస్థానానికి వెళ్ళినప్పుడు అక్కడ వారందరికీ తెలిసినప్పుడు ఆ విషయం తెలుసుకున్న ఎస్తేరు ఒక నిర్ణయం తీసుకుంటుంది. నేను నశించినా నశించిపోతా, నేను చనిపోయినా చనిపోతా, కానీ 3 రోజులు నాతో కూడా మీరందరూ కలిసి ఉపవాసం ఉండండి. 3 రోజుల తర్వాత నేను రాజు దగ్గరికి వెళ్తాను. ఆజ్ఞుంది, రాజు దగ్గరికి పిలవకుండా ఎవ్వరూ కూడా రాజు దగ్గరకు వెళ్ళకూడదు, కానీ నేను నశించినా, నేను చనిపోయినా చనిపోతాను. ఆ నిర్ణయమే ఈ భూమి మీద ఇంకా యూదులందరూ ఉండడానికి ఒక కారణమైంది. అంతేకాదు, యూదా గోత్రంలోనే లోక రక్షకుడు ఈ లోకంలోనికి పుట్టడానికి ఆ యొక్క తీర్మానం, ఆ యొక్క నిర్ణయమే గొప్పగా నిలబడింది. తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా నిలబడింది. ఎంత గొప్ప నిర్ణయం కదా! అర్థమవుతుందా అండి? మనము కూడా మనము ఏ విషయంలో నిర్ణయం తీసుకుంటున్నావో, నీ యొక్క సమస్యల్లో నువ్వు దేవుడి శక్తి మీద ఆధారపడకుండా లోకం వైపు తీసుకుంటున్నావా, నీ నిర్ణయం నీ తరువాతి తరానికి ఆశీర్వాదకరమో ఒక శాపకరమో ఆలోచించి నువ్వు నేను నిర్ణయం తీసుకోవాలని ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఎస్తేరు నేను ఏమైనా పర్లేదు, నా దేవుడి శక్తి మీద ఆధారపడతానని అనుకుంది. ఎస్తేరు మరణించలేదండి. ఆ యొక్క యూదా వంశస్థులందరినీ కాపాడడానికి ఒక గొప్ప సాధనంగా దేవుడు ఎస్తేరును వాడుకున్నాడు. సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే పూరీము పండగ దేవుడికి ఏది అసాధ్యము కాదని నిరూపించింది. పూరీము పండగ ఎస్తేరు ఏ విధంగా అయితే 3 రోజులు ఉపవాసం ఉండి రాజు ఆజ్ఞ లేనిదే ఎవరు కూడా పిలువబడకూడదు, కానీ దేవుడి సన్నిధికి వెళ్ళి ఆ 3 రోజులు ఉపవాసం ఉండిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క యూదుల గురించి మాట్లాడిన తర్వాత వారందరూ కూడా ఈ భూమి మీద నశించిపోవాలన్న ఆజ్ఞను ఆ యొక్క రాజు ఆజ్ఞను తీసివేసిన తర్వాత వారు జ్ఞాపకార్థంగా ఆ యొక్క పూరీము పండుగను జరుపుకుంటారండి. ఇప్పటికీ కూడా ఇస్రాయేల్ దేశంలో ప్రతి సంవత్సరం కూడా మార్చి నెల 14, 15వ తారీఖును ఈ యొక్క సంవత్సరంలో పూరీము పండుగను జరుపుకుంటారు. దేవుడికి ఏది అసాధ్యము కాదు అని చెప్పి పూరీమును పండుగను జరుపుకుంటారు. ఇప్పటికీ కూడా జరుపుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయం 27, 28 వచనాల్లో ఈ పండగను తరతరాలు జరుపుకోవాలని 27, 28 యూదులు ఈ 2 దినముల గురించి రాయబడిన ప్రకారంగా ప్రతి సంవత్సరము వాటి నియామక కాలమును బట్టి వాటిని అనుసరించవలనని ఈ దినములు తరతరములుగా ప్రతి కుటుంబంలోనూ ప్రతి సంస్థానంలోనూ ప్రతి పట్టణంలోనూ జ్ఞాపకం చేయనట్లుగా ఆచరించవలెనని పూరీము అనే ఈ దినమును యూదులు ఆచరింపకయు తమ సంతతి వారిని జ్ఞాపకం చేసుకొనకయు మానక ఉండునట్లు నిర్ణయించుకొని ఆ సంగతిని మరిచిపోకుండునట్లు తమ మీదను తమ సంతతి మీదను తమతో కలుసుకుని వారి మీదను ఇది ఒక బాధ్యతగా ఉండునని ఒప్పుకునిరి. ఎవ్వరు ఆచరించకుండా ఉండకూడదు, ప్రతి ఒక్కరూ తరతరాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఎస్తేరు ఎప్పుడో పాత నిబంధన గ్రంథంలో ఆ నిర్ణయం తీసుకుంది. దేవుడు ఆ యొక్క ఆజ్ఞను తీసివేశారు. పూరిము పండుగను ఇప్పటికీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు. పూరిము పండుగ దేవుడికి ఏది అసాధ్యము కాదని నిరూపించింది. ఈ యొక్క వాక్య ప్రసంగాంశంలో చివరిగా మనం చూసినట్లయితే అన్ని నామముల కన్నా పైనామం యేసుని నామం కదండి. మనం అనుకుంటాం, నువ్వు అనుభవిస్తున్న ఏ యొక్క సమస్య అయినా, ఏ యొక్క ఆశీర్వాదమైనా, ఏ ఒక్కటి కూడా దేవుడే నాకు అనుగ్రహించారని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు ఎటువైపు వెళ్తున్నావు? ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు మన ముందుంచారు, ఎస్తేరు జీవితాన్ని మన ముందుంచారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన మేలును కార్యాలను మర్చిపోయి ఏ విధంగా వారు గ్రంథంలో పేరు లేకుండా దేవుడికి విరోధంగా పాపము చేసి ఆ గ్రంథంలో పేరు లిఖింపబడదు, తీసివేస్తానని దేవుడి చేత చెప్పించుకున్నారు. కానీ ఎస్తేరు ఏ విధంగా తను దేవుడు శక్తి మీద ఆధారపడి ఏ విధంగా అయితే దేవుడి కార్యం చూసి తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా ఉందో మన ముందు దేవుడు ఉంచారు. కాబట్టి నువ్వు నేను కూడా అన్ని నామముల కన్నా దేవుడి నామం గొప్పది కాబట్టి ఆయన శక్తి మీద మనం ఆధారపడాలి. అన్ని యొక్క ఆశీర్వాదాలు ఆయన మాత్రమే అనుగ్రహించగలరు. సమస్తము ఆయన లేకుండా ఏదియో లేదు. కాబట్టి మనం ఆయన శక్తి మీద ఆధారపడాలని దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తా ఉన్నారు. ఒక్క వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకుందామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8, 9, 10 వచనాలు. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై క్రీస్తు యేసు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. కాబట్టి నువ్వు ఆ పైనామమును ఆశ్రయించినట్లయితే నీ యొక్క సమస్యల్లో, బాధల్లో నువ్వు ఎప్పుడు కూడా ఈ యొక్క ఆశీర్వాదం దేవుడి నుంచి వచ్చే, నా నుంచి కలిగింది కదా అని అనుకునే స్థితి లేకుండా, దేవుడి నుండి దూరం అవ్వకుండా నిత్యము జీవితాంతము దేవుణ్ణి హత్తుకునే ఒక ఆత్మీయ స్థితిని దేవుడు నీకు నాకు కలగచేస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృపా కాపుదల భద్రత దయచేసిన విధానాన్ని బట్టి వందన. మాతో అందరితో మాట్లాడి తండ్రి యేసయ్య, ఆశ్చర్యకరుడా, ఏ విధంగా అయితే ఇశ్రాయేల్ ప్రజలు నీ యొక్క ప్రభా యేసయ్య కార్యాలు చూసి కూడా నీకు దూరం అయిపోయారో, పరిశుద్ధాత్మదేవ తండ్రి మాతో మాట్లాడావు. అంతేకాకుండా ఎస్తేరు ద్వారా సర్వశక్తిమంతుడా ఆ గ్రంథంలో ఏ విధంగా ఎస్తేరు ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ సమస్యను తీర్చగలిగిన సమర్థుడు నాకు దేవుడు ఉన్నాడు అని చెప్పి నిన్ను ఆనుకొని తండ్రి అసాధ్యమైనది ఏదీ లేదని ఒక పూరిము పండగ ఈ లోకంలో ఇంకా యూదులు జరుపుకుంటున్నారంటే అది నీ కార్యమని మాతో మాట్లాడావు దేవా. సర్వాధికారి తండ్రి, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో మేము ఏది కలిగి ఉన్నా కూడా కేవలం అది నీవు చేసిన కార్యమే అని, నువ్వు మాకిచ్చిన దానమే అని, నువ్వు మాకిచ్చిన ఆశీర్వాదమే అని ప్రభా మేము ఎప్పుడు మరచిపోకుండా నీ కృపలో మేము నిలబడడానికి, నీ శక్తితో మేము నింపబడడానికి సహాయమును దయచేయండి. నీ కృపా కాపుదల దయచేయండి. నీ గొప్ప కార్యాన్ని జరిగించండి. సర్వాధికారి సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కార్యం జరిగించి నీ నామాన్ని మహిమపరచుకొనండి. యేసయ్య మాకు తోడై ఉండి నడిపించిన దేవా నీకు వందనాలు. ఇంకా ఇంకా బలపరచండి.
తండ్రి, నిత్యము జీవితాంతము నిన్ను హత్తుకొని జీవించాలి దేవా. నీ కృపలో మేము నిలబడాలయ్యా. నీ గొప్ప కార్యాన్ని మేము రుచి చూడాలయ్యా. నువ్వు సహాయమును దయచేయండి, నీ కృపా కాపుదల దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూసారు కదండి, మనం అనుభవిస్తున్న ప్రతిదీ కూడా దేవుడు లేకుండా మనకి కలగలేదు కాబట్టి ఆయనే నాకు అనుగ్రహించారన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ విషయాన్ని మనం గుర్తు పెట్టుకొని తరతరాలు దేవుణ్ణి హత్తుకొని ఒక ఆశీర్వాదకరంగా మనం ఈ లోకంలో జీవించుదుము గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.